Tollywood లో స్టార్స్గా రాణించిన కమెడియన్స్ చాలా మంది ఉన్నారు. వారిలో Srinivas Reddy ఒకరు. కమెడియన్గా మెప్పించిన Srinivas Reddy తర్వాత హీరోగానూ మారాడు. హీరోగానూ సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. తాజాగా శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించే నటుల్లో Srinivas Reddy ఒకరు. కమెడియన్గా ఎన్నో పాత్రల్లో మెప్పించారు ఈ టాలెంటెడ్ నటుడు. తన Comedy టైమింగ్తో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నారు Srinivas Reddy. కమెడియన్గానే కాదు హీరోగానూ సినిమాలు చేసి మెప్పించారు. ఎన్నో సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న Srinivas Reddy ఓ స్టార్ హీరో. సినిమాలో మాత్రం ఎక్కువగా కనిపించడం లేదు. దాంతో ఆ స్టార్ హీరోకు Srinivas Reddy మధ్య ఏదో అయిందని గుసగుసలు వినిపించాయి. అయితే ఆ స్టార్ హీరో ఎవరు? ఆయనకు శ్రీనివాస్ రెడ్డికి మధ్య ఏం జరిగిందో ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ ఇంటర్వ్యూలో Srinivas Reddy మాట్లాడుతూ, Srinivas Reddy man of masses NTR ఎంతో క్లోజ్గా ఉండేవారు. కానీ ఆ తర్వాత ఈ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. దాని గురించి Srinivas Reddy మాట్లాడుతూ, నిజమే, NTR కు నాకు చిన్న గ్యాప్ వచ్చింది. మొదట్లో చాలా క్లోజ్గా ఉండేవాళ్లం. దాని తర్వాత ఆయనకు పెళ్లి అవ్వటం, నాకు పెళ్లి అవ్వటం, నేను వేరే సినిమాల్లో ఉండి ఇంపార్టెన్స్ లేకపోవడంతో నేను ఈ సినిమాలో చేయకూడదులే అనుకోవడం కావచ్చు. ఏదైనా చిన్న గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. దానికి చుట్టుపక్క క్యారెక్టర్లు హెల్ప్ అవుతాయి. ఏదైనా మన గురించి ఒకటి చెవిలో పెడితే NTR కూడా ఆలోచిస్తారు. కానీ ఫోర్స్ ఎక్కువ ఉంటే సరేలే అంటారు. ఆయనకు అది లేకపోయినా ఆ చుట్టుపక్కన ఉన్నోళ్లు నన్ను కట్ చేసి ఉండొచ్చు. మంచి రిలేషన్ ఉండేది తారక్తో నాకు. అప్పట్లో నేను ఆయన ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్లు చేసిన ప్లాన్ అద్భుతం. ఇంత ప్రచారం, ఇంత గ్యాప్లో ఆయనకి ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ సెక్టార్లో రాజీవ్ ఎంటర్ అవుతాడు. దాని తర్వాత సమీర్ ఎంటర్ అవుతాడు. దాని తర్వాత రాఘవ్ ఎంటర్ అవుతాడు. రఘు ఎంటర్ అవుతాడు. అందరూ ఫ్రెండ్స్, అందరూ బాగా క్లోజ్. నేను ఖమ్మం ఎంటర్ అయినప్పుడు నేను వస్తాలే అన్నాను చెప్పి ఖమ్మం ఎంటర్ అయిన దగ్గర నుంచి NTR తో నేను ఉన్నాను. ఖమ్మంలో అద్భుతమైన సెలబ్రేషన్ జరిగింది. భారీ ఎత్తున జనం వచ్చారు. మొత్తం ఆ ప్రచారంలో ఖమ్మం టాప్. అది అయిపోయిన తర్వాత అందరం కార్లలో బయలుదేరాం. తారక్ కారులో ఎక్కాలి, నేను ఎక్కు అన్నాడు. నేను ఒక బ్యాగు తెచ్చుకున్నాను. ఆ బ్యాగు వెనక కారులో ఉంది, తెచ్చుకుంటా అని అది తెచ్చుకునేలోపు ఇంకొకళ్ళు ఎవరో ఎక్కారు. దాంతో ఆ బండి బయలుదేరిపోయింది. ముందు వెళ్ళిపోయింది అది. సర్లే అని నేను వెనక కారులో ఎక్కా.
కొంచెం దూరం వెళ్లిన తర్వాత ఓ కారు కింద పడి ఉంది. దిగి వెళ్తూ ఉంటే ఒక పిచ్చి అతను కనిపించాడు. బాగా డస్టీగా ఉన్నాడు. ఆయనతో ఎవరో మాట్లాడుతున్నారు. మేము అటు వెళ్లి ఆ బండి లాగి చూస్తే దాంట్లో తారక్ లేడు. ఎక్కడున్నాడబ్బా అని చూస్తే ఆ బాగా డస్టీగా పైనుంచి కిందదాకా అసలు గుర్తుపట్టలేని విధంగా తారక్ ఉన్నాడు. చూస్తే అదేంటన్నా ఎలా ఉన్నవేంటి, తలనుంచి బ్లడ్ వస్తుంది అని అన్నాను. వెంటనే నేను నా బ్యాగ్లో ఉన్నవాటిని తీసి తలకు చుట్టేశాను. ఆ తర్వాత కిమ్స్కి తీసుకొచ్చేశారు. ఆ ప్రాసెస్లో ఒక అతను సడన్గా కావాలని అన్నాడు, లేకపోతే సెటైర్ గానో ఒక మాట అన్నాడు. నువ్వు అడుగుపెట్టావు యాక్సిడెంట్ అయింది అన్నాడు. నాకు కిందనుంచి మొత్తం షేక్ వచ్చింది బాడీ ఒకేసారి. ఏంది ఇంత మాట అనేశాడు అని నేను తిరిగి రిటర్న్ ఇచ్చాను. నేను ఉండబెట్టే ప్రాణాలతో వచ్చాడు. నేను లేకపోతే ఏమయ్యేదో అన్నాను నేను. అలా అదేమన్నా బహుశా ఆయన దగ్గరికి వెళ్ళిందేమో, లేకపోతే ఇంకెవరన్నా ఏమన్నా చెప్పారో తెలియదు. ఆ తర్వాత ఆయనకు నాకు గ్యాప్ వచ్చింది. కానీ తారక్ను తిరిగి కలుస్తాను. నేనేంటో తారక్కు తెలుసు అని Srinivas Reddy చెప్పుకొచ్చారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.